రేపు anantapur అర్బన్ కాన్స్టిట్యున్సీలో జరగబో సామాజిక సాధికార బస్సు యాత్రని అన్ని వర్గాల ప్రజలు పాల్గొని మన భవిష్యత్తుకి మంచి మార్గాన్ని ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా అందరినీ వేడుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల ఆర్థిక, సామాజిక, రాజకీయ అసమానతను రూపుమాపై వారి సర్వతోముఖాభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, రాజ్యాధికారమే లక్ష్యంగా బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యత కల్పించి వాళ్ళని మరింత ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా చేస్తున్న అనేక కార్యక్రమాలు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముకగా ఉన్నారు. అలాంటి బీసీలకి chandrababu naidu వాళ్ళని ఓటు బ్యాంక్గా మాత్రమే వాడుకొని తన బబ్బం కట్టుకొని తర్వాత వాళ్ళని కరివేపాకు మాదిరి ఆ వర్గాలను తీసివేసిన చరిత్ర మనం చూసే ఉన్నాం. ఈ anantapur ప్రజలందరూ రేపు జరగబోయే సామాజిక సాధికారక బస్సు యాత్రని పూర్తి స్థాయిలో కని విని ఎరుగని రీతిలో విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.